Hi hello అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlog. Video అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకు అని అంటే ఇక్కడ మీకు నేను ఒక విశిష్టమైనటువంటి ప్రదేశాన్ని అయితే చూపించాలనుకుంటూ ఉన్నాను. అది ఏంటి అని అంటే మా ఊర్లో ఉన్నటువంటి అమృత లింగేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది ప్రొద్దుటూరులో వెలిసి ఉంది. మెయిన్ రోడ్ లోనే ఉందన్నమాట ఈ టెంపుల్. మనం ఎర్రగుంట్లకు వెళ్లే దారిలో మెయిన్ రోడ్ లోనే ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ గురించి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటూ ఉన్నాను. ఈ టెంపుల్ యొక్క గొప్పతనాన్ని, ఇది ఎలా వెలసింది అనే విషయాన్ని నేను మీ ముందుకైతే ఇప్పుడు తీసుకురాబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ హృదయ భాగంలో పచ్చని అడవులు, ప్రాచీన కథల గుసగుసల మధ్య దాగి ఉన్న ఒక ఆలయం ప్రొద్దుటూరు అమృత లింగేశ్వర స్వామి ఆలయం. ఇది కేవలం ఒక పూజా స్థలం మాత్రమే కాదు, ఇది శాంతి, విశ్వాసం మరియు ప్రకృతి అందాల్లోకి ఒక యాత్ర. అనేక శతాబ్దాల క్రితం ఋషులు ఇక్కడ తపస్సు చేస్తూ మోక్షాన్ని అన్వేషించారట. వారి భక్తికి మెచ్చి భగవాన్ శివుడు స్వయంభూలింగంగా అవతరించాడట. ఈ పవిత్ర లింగం చుట్టూ నిర్మించబడింది ఈ ఆలయం. దీనికి అమృతలింగేశ్వరుడు అని పేరు పెట్టారు. ఇక్కడ జలపాతంలో కూడా శివుని ఆశీర్వాదాలు ఉన్నాయని చెబుతారు. ఒక్క చుక్క నీరు కూడా ఆత్మను శుద్ధి చేస్తుందట. ఇతర దక్షిణ భారత ఆలయాల కంటే భిన్నంగా అమృతలింగేశ్వర ఆలయం సాధారణతను అనుసరిస్తుంది. దీని ప్రాకారాలు అంటే గోడలు చుట్టూ ఉన్న అడవులతో కలిసిపోతాయి. ప్రకృతి కూడా ఒక భాగం అన్నట్లు వర్షాకాలంలో జలారామణ జలపాతం హరిణాల ధ్వనితో కలిసి మ్రోగుతుందట. మహాశివరాత్రి రోజు ఈ ఆలయం మాయా లోకంగా మారుతుంది. వేలాది భక్తులు అడవుల్లోకి ప్రయాణించి రుద్రాభిషేకం చూడటానికి వస్తారట. స్థానికులు చెప్పే కథల ప్రకారం ఇక్కడ అనేక అద్భుతాలు జరిగాయట. రోగాలు నయమయ్యాయట, కోరికలు నెరవేరాయట. ఆధ్యాత్మికతకు మించి ఇది ప్రకృతి వైవిధ్యానికి ఆశ్రయం. ఈ అడవుల్లో ఆయుర్వేదంలో పేర్కొన్న మూలికలు కూడా ఉన్నాయట. ట్రెక్కింగ్ మార్గాలు సాహసికులను ఆకర్షిస్తాయట. కానీ నిజమైన పరీక్ష ఏమిటంటే నిశ్శబ్దం. ఇక్కడ గాలి కూడా ప్రార్థనలు మోసుకువస్తుంది.
అమృతలింగేశ్వర ఆలయం కేవలం ఒక గమ్యస్థానం కాదు, ఇది ఒక అనుభవం. ఇక్కడ విశ్వాసం అడవులతో కలిసిపోతుంది. ప్రతి రాయికి ఒక కథ ఉంటుంది. ఇందులో చూడండి, అన్ని కూడా మీకు చూపించినటువంటి విగ్రహాలన్నీ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క కథ అనేది ఖచ్చితంగా ఉందన్నమాట. ఆశ్రమాలు కూడా ఇందులో వెలసి ఉన్నాయి, చెక్కి ఉన్నారన్నమాట. అన్ని కూడా శిలలు విగ్రహాల రూపంలో ఇక్కడ చెక్కి ఉన్నారు. అందుకే భక్తులు ఆకర్షింపబడుతూ ఉన్నారన్నమాట. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు, అంత అందంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చెక్కినటువంటి శిల్పాలు కానివ్వండి, ఇక్కడ చెక్కినటువంటి ప్రతి లింగం కూడా అంత బాగా అద్భుతంగా ఉందన్నమాట.
క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని.
ఆ లోపల ఆ గుహలోకి వెళితే అంతా కూడా అలాగే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇంతవరకు మీరు చూసినవన్నీ కూడా అలాగే అనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క ఘట్టము మన చరిత్రలో, మన పురాణాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఘట్టము అందులో మనకు కనిపిస్తూ ఉంది. కోటి లింగాలతో ఉన్నటువంటి విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కోటి లింగాలు కనిపిస్తూ ఉన్నాయి. అనేక మంది ఋషులు కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా మనకు అక్కడ దర్శనమిస్తూ ఉన్నారు.
శివ శివ శివ.
जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि
ఇక్కడ భగవంతుడు ప్రకృతి తల్లి వడిలో నివసిస్తాడట. కాబట్టి ఇలాంటి ఈ అద్భుతమైనటువంటి ఈ అమృత లింగేశ్వర స్వామి ఆలయాన్ని మీరందరూ కూడా తప్పకుండా దర్శించి మీకు వీలైనప్పుడు ఈ వైపుగా మీరు ఎవరైనా సరే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని అయితే సందర్శిస్తారని నేనైతే కోరుకుంటూ ఉన్నానండి. ఈ ఆలయానికి ఆపోజిట్ లో పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయండి. ఈ ఆలయంలో ఆంజనేయ స్వామికి ఒక వైపు ఏమో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఉంది, ఇంకొక వైపు ఏమో వినాయకుని యొక్క ఆలయం ఉందన్నమాట. అక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ కూడా సందర్శించుకొని పూజలు చేసుకొని వెళుతూ ఉంటారు. మీరందరూ కూడా మీకు వీలైనప్పుడు ఈ వైపుగా మీరు ఎవరైనా సరే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని అయితే సందర్శిస్తారని నేనైతే కోరుకుంటూ ఉన్నానండి.
Please subscribe our channel, like చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.